సార్ నమస్తే అండి. ఈ రోజున ఎన్డీఏ కూటమి జనసేన కానీ టీడీపీ కానీ చెప్పిన హామీలు ఏమి నెరవేర్చట్లేదు. పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ హామీలు మొత్తం గాలికి వదిలేశారు, ప్రజల్ని మొత్తం మభ్య పెట్టేశారు హామీలతో. ఈ రోజున మొత్తం రావణ కాస్ట్ చేశారు పాలన మొత్తం. గతంలో జగన్మోహన్ రెడ్డి అప్పుడే బాగుంది అని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్న మాటలు, అసలు ఆ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారు?
వైసీపీ నాయకులకి మతి భ్రమించింది అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకనంటే ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర కాలం దగ్గర దగ్గరగా అవుతున్నప్పటికీ కూడా ప్రజల్లో ఎటువంటి విముఖత లేకుండా ప్రభుత్వం వైపు మాకు ఈ ప్రభుత్వం మంచి చేస్తుంది అని ప్రజలు చూస్తుంటే ఈ రోజున ఈ వైసీపీ నాయకులు తప్పించి వేరే ఏ ఒక్కళ్ళు కూడా అంటే ప్రజలు మాట్లాడుతున్నారా అనేది మీరు ఆలోచించాలి. ఎక్కడైనా సరే ఎవరైనా మాట్లాడారు వాళ్ళంటే వారి యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి స్థాయిల్లో ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి నాయకులు, వైసీపీ నాయకులే కావచ్చు, లీడింగ్ చేసిన వాళ్ళే కావచ్చు, వాళ్ళు తప్పితే సామాన్య ప్రజ అనేవాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రభుత్వం గురించి తప్పుగా మాట్లాడడం అనేది జరగలేదు, జరగదు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఉమ్మడి కూటమిలో ఉన్నటువంటి ఈ యొక్క పార్టీలు, రాజకీయ పార్టీలు కలిసి ఏర్పడినటువంటి ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ యొక్క ప్రతి పనిని కూడా వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. అలాగే ఇప్పుడు ఏదైతే వీళ్ళు పిచ్చి మాటలు మాట్లాడుతున్నారో అప్పుల పాలు చేస్తుందని మీకు తెలియదేమో, లేకపోతే మీ రాజకీయ అనుభవం మరి మీకు ఎంత ఉందో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. గతంలో కనుక చూసుకుంటే 2004కు పూర్వం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని 30,000 కోట్ల రూపాయల అప్పులమయంలో ముంచాడని ఆనాటి రాజశేఖర రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆ రోజున 30,000 కోట్లు, ఈ రోజు తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత 60-70 వేల కోట్ల రూపాయలు అప్పులైనాయి. అదే రాజశేఖర రెడ్డి గారు దిగిపోయి ప్రభుత్వం అయిపోయిన తర్వాత మరలా చంద్రబాబు నాయుడు గారు వచ్చేటప్పటికి 11 లక్షల కోట్ల రూపాయలు అయ్యింది. ఆ 9 లక్షలు సుమారుగా 9 లక్షల చిల్లర అట్లా కోట్ల రూపాయలు అయింది. ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పూర్తి స్థాయి అప్పులు తప్పితే వేరే ఏమి లేకుండా చేసినటువంటి వైనం చూసుకుంటే కనుక మీరు ఎక్కడున్నారు, ఏం మాట్లాడుతున్నారు, మీరు ఎలా మాట్లాడుతున్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. మీ వైఖరి మీకేంటో మీకైనా స్పష్టంగా అర్థమవుతుందా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఎవరైతే వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారో వాళ్ళు నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ప్రజలు వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఏంటి, రోడ్లు, వసతులు, అలాగే స్కూల్స్కి సంబంధించి వాళ్ళ పిల్లలకు విద్యలు, ఏదైతే ఈరోజు ప్రభుత్వం చెప్పిందో 6 పథకాలు ఏవైతే గవర్నమెంట్ పెట్టిందో ఆ పథకాల్లో కూడా సూపర్ 6 పథకాల్లో ప్రభుత్వం దూసుకుపోతుంది. ఏం తప్పేం చేయలేదే. ఈరోజు ఏదైతే ఉన్నారో రాష్ట్రంలో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కానీ, గ్యాస్ సిలిండర్సే కానీ, లేకపోతే ఏదైనా పెన్షన్ విధానమే కానీ వారు చేసుకుంటూ వస్తున్నారు. అలాగని చెప్పేసి మొత్తం అన్నీ ఇచ్చేస్తున్నామని ప్రభుత్వం ఎక్కడ చంకలు కొట్టుకోవట్లేదే, నిదానంగా చేసుకుంటా మేము వస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు చెబుతున్నారు. ఇది తిరుగుబాటు చేయాల్సింది ప్రజలు ఉంటే వాళ్ళు చేస్తారు కానీ మీకెందుకు లేనిపోయిన బాధ నాయన అని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను.
అంటే ఈ 14 నెలల పాలనలోనే మొత్తం అప్పుల పాలు చేశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడెప్పుడు గెలుస్తాడా అని సామాన్య ప్రజలు వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు ఓట్లు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుందామా అని చెప్పి ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
నేనేమంటానంటే తండ్రి చనిపోయిన తర్వాత కనీసం 6 నెలల కాలం కూడా ఆగలేని జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం కోసం పరితపించి వాళ్ళు ఉన్నటువంటి పదవులకు రాజీనామాలు చేసి మరలా ఓట్లు పెట్టించుకున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసి మీ నాయకులందరికీ చెప్పేది ఏంటంటే, 5 సంవత్సరాలు ఓర్పుగా ఓపికగా ఆకలేక మీరు వాళ్ళు ఆ సందర్భంలో మీ వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు జరిగినాయి అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని 2019 నుంచి 2024 వరకు ఉన్నటువంటి మీ యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ప్రజల్ని ఏదైతే కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వేరే ప్రభుత్వం వేరే పార్టీలకు సంబంధించిన వ్యక్తుల్ని మీరు పెట్టినంత ఇబ్బందులు, మీరు చేసినటువంటి బాధలు, మీరు వాళ్ళని నలిపేసినటువంటి విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఈ ఉమ్మడి కూటమి కనుక మీ యొక్క నాయకుల్ని కార్యకర్తలు చేస్తుందా అని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరైనా కానీ జైలుకి వెళ్ళున్నా, స్టేషన్లకు వెళ్ళున్నా వాళ్ళు చేసిన తప్పులకి సమాధానంగా వెళ్తున్నారా లేకపోతే ఉత్తమ పుణ్యానికి వాళ్ళు ఏమైనా వెళ్తున్నారా అనేది మీరు యొక్క అవగాహన విశ్లేషణ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. ఏది రెడ్ బుక్ రాజ్యాంగం? మీరు రాజారెడ్డి రాజ్యాంగంతో ప్రజల్ని, నాయకుల్ని కనీసం రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘించి పనిచేసినటువంటి మీరు ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం గురించి మీరు మాట్లాడుతున్నారు. ఏదైతే రెడ్ బుక్లో ఏమని రాశారో, ప్రతిరోజు వారు ఏదైతే పాదయాత్రలు చేశారో ఆ పాదయాత్రలకు సంబంధించి ఎవరైతే ఇబ్బందులు పడ్డారో, ఎవరి వల్ల అయితే ఇబ్బంది పడ్డారో అవి రాసుకున్నారు తప్పించి వేరే రెడ్ బుక్ రాజ్యాంగం వాళ్ళు ఏం చేయలేదు. అటువంటి వ్యక్తులు ఏదైతే కనుక ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారో, రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించారో వాళ్ళ మీద మాత్రమే చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అంటే ఎన్డీఏ కూటమి వచ్చాక ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, పెన్షన్ లబ్ధిదారులు, వాళ్ళకు కూడా పెన్షన్స్ కట్ చేస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే అందరికీ స్వభావంగా టైం టు టైం అందించాం పెన్షన్స్ విషయం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇక్కడ పెన్షన్స్ కట్ చేయడానికి గతంలో తీసుకునే పెన్షన్లు ఎంతమంది, తర్వాత ప్రభుత్వంలో వచ్చిన పెన్షన్లు ఎంతమంది, గత వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో వచ్చిన పెన్షన్లు ఎంతమంది, ఫేక్ పెన్షన్లు ఉన్నాయి ఇవాళ లేవని చెప్పి మీరు నిరూపించగలిగితే కనుక మేము దానికి సవాల్ చేస్తాం. ఫేక్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించండి, నిజంగా అర్హులైన వారికి ఇవ్వండి అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం మాట్లాడుతుంది. ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుంది. అలాగే అక్కడ ఎక్కడన్నా కానీ అవకతవకలు జరిగి ఉండొచ్చు, నేను కాదు అని చెప్పి మేము చెప్పలేము. ఎందుకనంటే వాళ్ళు చూస్తున్నాం కాబట్టి మాకు పెన్షన్లు లేవు, మా పెన్షన్ ఉన్న పెన్షన్ పోయిందని నిజమైన అభాగ్యులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి ఏదైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళు మాట్లాడుతున్నారు తప్పించి వేరే కొత్తగా అంతకు ముందర వచ్చిన పెన్షన్లు దానికి సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరీ పోలేదు. వికలాంగుల్లో కూడా వారు కొన్ని ఫేక్ ఉన్నాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా మీరు ప్రూవ్ చేయండి, మీ ఉద్యోగాలకు ఇబ్బంది కలుగుద్దని చెప్పి ఏదైతే గవర్నమెంట్ చెప్పిందో దాని ప్రకారం వాళ్ళు చేశారు. అందులో ఒకళ్ళు ఇద్దరు లేదా కొంతమందివి ఒక 5% 2% పడి ఉండొచ్చు. కానీ మీరు దాన్ని సవాల్ చేయండి, ఛాలెంజ్ చేసుకోండి. మీకు ఏదైతే గతంలో మీరు ఏదైతే మీకు నిర్ధారణ ఈ గవర్నమెంట్ సర్టిఫికెట్లు ఇచ్చిందో ఆ సర్టిఫికెట్లు మరలా మీరు దఖలు చేయండి, మీకు మళ్ళీ పోయిన పెన్షన్ కూడా మేము పోయిన నెల ఏదైతే నెల ఆగిందో దాంతో కూడా ఇస్తామని చెప్పేసి ఈ గవర్నమెంట్ చెప్తుంది. మీరు ఆ విధంగా ఎక్కడైనా చేయగలిగారా? చెప్పగలిగితే చెప్పండి. మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం, ఎవరి పెన్షన్లు ఆగవు, ఎవరైతే ఫేక్ ఉన్నాయో ఫేక్ మాత్రం ఖచ్చితంగా అయిపోతాయి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అంటే ఎందుకనన్నా గత ప్రభుత్వం నచ్చక ప్రజలందరూ చీకొట్టి 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడేశారు. ఇంకా వైసీపీ నాయకులు అటు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ ప్రజల్లో మన్నన పొందకుండా ఇటా ఈ పార్టీ మీద బురద చల్లటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇక్కడ ఒక విషయం ఏంటంటే వాళ్ళకు అధికారం పోయిందనేది ఒక బాధ ఒక పక్కన ఉంటే, రెండో పక్కన ఏంటంటే వాళ్ళ నాయకులు ఎవరైతే ఆ రోజున ప్రభుత్వాన్ని బురద చల్లి నానా విధంగా దుర్భాషలాడారో ఆ నాయకులందరూ కూడా ఈరోజు ఈ జైలు పాలవటము, ఏదైనా ఇబ్బందులకరమైన పరిస్థితులు ఏర్పడడం జరుగుతుంది. దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళ ప్రభుత్వాన్ని, వాళ్ళ యొక్క స్థానికతని లేదా వాళ్ళ యొక్క దీన్ని కాపాడుకోవడం కోసం ఈరోజు మేము కూడా ఉన్నాము, జనంలో ఉన్నాము, మేము ప్రజల్లో ఉన్నాము అని ఈ యొక్క మాటలు చెప్పడం కోసమే తప్పించి ఖచ్చితంగా నిజ నిర్ధారణతో మాట్లాడే మాటలు వాళ్ళ దగ్గర ఏవి కూడా లేవు. ప్రజలు వాళ్ళని నమ్మరు, విశ్వసించరు. విశ్వసించే వాళ్ళైతే కనీసం అంటే కనీసం ఒక 11 కాదు కానీ ఒక 30-40 సీట్లన్నీ ఇచ్చేవాళ్ళుగా. మీకు ఓటింగ్ ఉందంటే ఆ ఓటింగ్ ఎలా మీరు ఓటింగ్ చేస్తున్నారు? ఎంతసేపు మాకు ఓటింగ్ ఉంది, మాకు ఓటింగ్ ఉందన్నారు. నిన్న మొన్నటిదాకా మీరు మాట్లాడిన మాటలేంటి? ఓ వీళ్ళు మాకు పడే ఓట్లన్నీ కూడా ఏదో మిషన్స్ ఈవీఎంలు తప్పు, ఈవీఎంలో పొరపాట్ల ద్వారా మేము వాళ్ళు గెలిచారు అని చెప్పి చెబుతున్నారు. అంటే మీరు ఈవీఎంలో గెలిచినప్పుడు ఈవీఎంలో పొరపాట్లు మీరు చేసుకున్నారని మీరు నిజ ఒప్పుకుంటున్నారా? లేదా ఇవాళ 30% ఓట్లు వచ్చినాయి కదా మీకు, మీరు చెప్పుకుంటున్నారు కదా, ఆ 30% ఓట్లు ఈవీఎం ద్వారానే వచ్చింది. మరి అప్పుడు ఈవీఎం కరెక్టా కాదా మీరు ఏ విధంగా చెప్తారు? మీరు చేసిన దుర్మార్గ పాలన వల్ల కానీ, మీరు చేసిన ఇబ్బందుల వల్ల కానీ, ప్రజలను నోరు మెదపనీయకుండా మీరు చేసిన కట్టడి వల్ల కానీ ఈరోజు మీరు వెనకబడిపోయారు. ప్రభుత్వం మిమ్మల్ని పడగొట్టి ఈ యొక్క ఉమ్మడి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు తీసుకురావడం జరిగింది. మీరు ఆ 11 సీట్లు వచ్చినాయి. రేపటి రోజున ఈ యొక్క ప్రభుత్వానికి మీరు ప్రతిపక్షంగా పనిచేయడానికి మీరు సిద్ధపడాలి తప్పించి ఈ విధంగా చేస్తే కనుక రేపటి రోజున 11 సీట్లు కాదు కదా, 0నో 1 రావడమే తప్పితే మీకు ఏది రాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్విట్టర్ సాక్షి ఒక ట్వీట్ చేశారు. ఏదైతే ఎన్డీఏ కూటమి తీసుకొచ్చిన నిర్ణయాలు మహిళలకి ఉచిత బస్సు ఫ్రీ అనేది స్త్రీశక్తి పథకంతో, అది పేరైతే సూపర్గా ఉంది కానీ పథకం మొత్తం వేస్ట్ చేస్తున్నారు వీళ్ళు, మహిళలందరికీ వెన్నుపోటు పొడిచిన ఎన్డీఏ కూటమి, చెప్పింది ఒకటి చేసేది ఒకటి అని చెప్పి ఆయన ట్వీట్లో పేర్కొన్నారు. ఎలా చూడొచ్చు అంటారు మరి?
ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి మాటలు మనం చాలా హాస్యాస్పదంగా చూడొచ్చు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ప్రత్యేకంగా ఫ్రీ బస్సు అని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో, ఆ పథకం ఎప్పుడైతే ప్రజల్లోకి వస్తుందో ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట ఏంటంటే, ఈ పథకం అవసరమా, ఈ పథకం ఈ జనంకు అవసరమా అని చెప్పి ఆయన మాట్లాడాడు. మరి ఆయన ఎటువంటి నాయకుడు అనుకోవాలండి? ఆయన ఇస్తేనేమో ఆయన ఏదైనా ప్రభుత్వం పథకాన్ని మేము ఈ పథకాన్ని ఇస్తామని చెప్పేసి ప్రజల్లో హామీ ఇచ్చి ఆ పథకాన్ని చేస్తేనేమో ఆయన నీతివంతంగా చేసినట్టు, ఎదుటివాడు ఇచ్చిన హామీని వాళ్ళు చేసుకుంటే కనుక వాళ్ళు ఇది ఎంత అవసరమా అని చెప్పేసి దాన్ని చెడగొట్టే విధంగా, ఒకవేళ ఇవ్వబోతే ఇవ్వలేదని చెప్పడం, ఇస్తేనేమో ఇది పనికిరాదు, ఇది అవసరమా, లేకపోతే చిన్న పథకం అంటారు. ఎంత చిన్న పథకం అండి? రోజుకి రోజుకి 60 కోట్ల రూపాయలు సుమారుగా ఆర్టీసీకి మనం వాళ్ళ ప్రభుత్వానికి మనం చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. మరి అటువంటి పథకాన్ని చిన్న పథకం అన్నాడు. నువ్వు ఎటువంటి పథకాన్ని నువ్వు ఇంతకంటే పెద్ద పథకాన్ని నువ్వు పెట్టావో నువ్వు ఒకసారి విశ్లేషణ చేసుకో జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు చేసే పనులు నీకు వరకే కరెక్ట్ అని నువ్వు భావించాలి తప్పించి ప్రజలు ఎవరూ భావించట్లేదు. నువ్వు ఒక కరెక్ట్ అయిన నాయకుడు అని నేను నమ్మలేదు. కేవలం మీ నాన్నను చూసి మాత్రమే నిన్ను ప్రజలు గుర్తించి నీకేదో ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని నువ్వు చేతులారా కాళ్ళదనుకున్నావు కాబట్టి భవిష్యత్తు అనేది నీకు లేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు.
మరో పక్కన సామాన్యులందరూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డినే కోరుకుంటున్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు కదండి. 14 నెలల పాలన మొత్తం విసిగిపోయారు ప్రజలు, మళ్ళీ జగన్నే కావాలని కోరుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయా, ఎప్పుడు ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుందామని చెప్పి మీలాంటి సామాన్యులు కోరుకుంటున్నారంట. అది ఎంతవరకు కరెక్ట్ మరి?
జనం జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు అనేది అవాస్తవమైన విషయం. వాళ్ళ విషయంలో నిజమేంటంటే ఇప్పుడు పడిన 30% ఓట్లు రేపు 15,000 అంటే 15% కూడా రావేమోనని భయం చెంది ఎలాగో ఉన్నారంటే, ఇప్పుడు నేనంతా ఒక దారిలో వెళ్తున్నా, నీ దారి బాగుందంటే ఈ జనం అంతా దారిలో వచ్చేస్తారని ఒక దాన్ని మెస్మరైజింగ్ అని ఒక మెస్మరైజ్ చేయడం కోసం ఆయన ఉపయోగించే పదాలు తప్పించి ఆత్మవిమర్శ చేసుకుని నాకు ఈ జనబలం ఉందా లేదా, నీ దగ్గరకు జనం వస్తే నువ్వు కార్లు పెట్టి తొక్కించేవాడివి, నీ దగ్గరకు జనం వస్తే ఆ జనాన్ని ఇబ్బంది పెట్టేవాడివి, జన బాధలు పట్టించుకోలేనివాడివి, నువ్వెలాగ వస్తావు? నువ్వు ముఖ్యమంత్రిగా మళ్ళీ ఏ విధంగా ఈ జనం కోరుకుంటారని నువ్వు అనుకుంటావు జగన్మోహన్ రెడ్డి గారు? ఇటువంటి బూటకపు మాటలన్నీ కట్టిపెట్టి ప్రజలకి ఏదైనా మంచి జరగాలి, ఈ యొక్క ప్రభుత్వంలో జరగదేమో, మన వల్ల మన ప్రతిపక్ష పాత్ర పోషించి వాళ్ళకి మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో కనుక నువ్వు ఆలోచించితే రేపటి రోజునే కొన్ని నీకు సీట్లు పెరిగే అవకాశం ఉందో తప్పించి ఊరినే ఉన్నటువంటి మంచి చేసేటువంటి ప్రభుత్వం మీద బురద జల్లి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీకు రేపటి రోజున ఆ 4 ఓట్లు కూడా రాలవు. నీవు అధోగతి పాలవ్వాల్సిందే తప్పించి దేశంలో ఏదన్నా అధోగతి పాలైన పార్టీ ఏదైనా ఉంది అంటే కేవలం నీ పార్టీ అవుతుంది తప్పించి వేరే ఏ పార్టీ ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.